ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబని అధ్యాత్మ విధులు వేదాంతమనియు నీతి విచక్షణుల్ నీతిశాస్త్రంబని కవి వృషభులు మహాకావ్యమనియు లాక్షణికులు సర్వలక్షణ సంగ్రహమని ఐతిహాసికులితుహాసమనియు పరమ పౌరాణికుల్ బహుపురాణ సముచ్చయంబని మహికొనియాడుచుండ వివిధ వేద తత్వవేది వేదవ్యాసుడాదిముని పరాశరాత్మజుండు విష్ణు సన్నిభుండు విశ్వజనీనమై పరగుచుండజేసే భారతంబో.
వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో ఆది పర్వంలో మనం రెండు వందల యాభై నాలుగో అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఈ అధ్యాయంలో నేటి పాఠంలో మనం చెప్పుకోబోయే ముఖ్యాంశం ఏంటంటే, ఇంద్రుడు
లోకానికి పరాజితుడై అర్జునుడి చేతిలో ఓడిపోయి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ తక్షకుని నివాసంలో దాక్కున్నటువంటి మయుడు అనేటువంటి రాక్షసుడు తప్పించుకుని వెళ్ళిపోతున్నాడు. అతన్ని సంహరించడానికి ఓ పక్కన అగ్నిదేవుడు, ఓ పక్కన ఏమన్నా శ్రీకృష్ణ పరమాత్ముడు సిద్ధంగా ఉంటే ఆ మయుడు అర్జునుణ్ణి శరణు వేడటం, అర్జునుడు రక్షించడం అనేటువంటిది. అలాగే చివరి శ్లోకంలో ఈ ఖాండవ వనం నుంచి మొత్తం ఎంతమంది బయటపడ్డారు, వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ఇక్కడ మొత్తం అగ్నికి ఆహుతైపోయినటువంటి వాళ్ళే అని చెప్పి వర్ణించడం జరుగుతున్నది. ముందుగా దైవస్మరణ చేసుకుని నేటి పాఠాన్ని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఈ అధ్యాయంలో రెండు వందల యాభై నాలుగు అధ్యాయంలో ఇరవై నాలుగు శ్లోకాలు, ఇరవై ఐదు శ్లోకాల వరకు మనం చూసాము.
దేవతలతో పాటుగా దేవేంద్రుడు కాస్త వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే దేవేంద్రుడు ఆకాశవాణి పలుకులతో వెళ్ళిపోయాడో తిరిగి వాసుదేవార్జునౌ వీరౌ సింహనాదం వినేదతు దేవరాజే గతే రాజన్ ప్రహృష్టౌ కేశవార్జునౌ. ఒక్కసారిగా కృష్ణార్జునులిద్దరూ ఆనందించి సింహనాదాలు చేశారు. ఇక అక్కడి నుంచి అగ్నిదేవుడికి ఏ ఆటంకము లేకుండా ఆ వనాన్ని దహించేటువంటి అవకాశం వచ్చింది. మిగిలినటువంటి ప్రాణుల్ని వీళ్ళిద్దరు కొట్టేస్తున్నారు. నిర్విశంకం వనం వీరౌ, వీరౌ అనేది ద్వివచనం, వీరులైనటువంటి ఆ ఇద్దరు కూడా ఎటువంటి ఆటంకము లేకుండా ఆ వనాన్ని దాహయామాసతుస్తదా అగ్నిదేవుడు దహించేట్టుగా చేశారు. ఇక ఏ అడ్డంకు లేదు. సమారుత ఇవాభ్రాణి నాశయిత్వార్జున సురాన్. ఎందుకంటే అటు పక్కన అర్జునుడి చేతిలో సురులు దేవతలు ఓడిపోయి వెళ్ళిపోయారు. ఇంకో ఇంకో పక్కన అగ్నిదేవుడికి మారుతి తోడయ్యాడు. ఇక హాయిగా మొత్తం దహించి వేస్తున్నాడు. వ్యధమచ్చర సంఘాతైర్దేహిన ఖాండవాలయాన్ నచస్మ కించిత్ శక్నోతి భూతం నిశ్చరితం తతః. తతః అంటే అక్కడి నుండి, ఆ వనం నుండి. భూతము అనే పదానికి అర్థం ప్రాణి అని, జీవి. కించిత్ భూతమపి న శక్నోతి నిశ్చరితం, ఒక్క ప్రాణి కూడా బయటికి వెళ్ళటానికి వీలు లేకుండా చేశారట వాళ్ళు. అట్లా శరసంఘాతై ఎట్లా చేశారంటే ఆ ఖాండవాలయంలో ఉన్నటువంటి ప్రాణులు ఒక్కటి కూడా తప్పించుకోకుండా తన యొక్క శరసంఘాతాలతో, అంటే బాణపు దెబ్బలతో అర్జునుడు విలవిల్లాడిపోయేట్టుగా చేసి ఆ ముక్కలు చేసి ఖండించి అగ్నిలో ఆహుతి చేస్తున్నాడు. అమృతంలాగా అగ్నిదేవుడికి అదే అమృతం ఇప్పుడు ప్రస్తుతం. అట్లా సంఛిద్యమాన సంఛిద్యమానమిషుభిః, ఇషుహు అంటే బాణములు, బాణములతో ఛేదించబడుతున్నటువంటి, ఖండించబడుతున్నటువంటి అని అర్థం. సంఛిద్యమానమిషుభిః రస్యతా సవ్యసాచిన, సవ్యసాచి అయినటువంటి అర్జునుడి చేత ఆ విధంగా ఖండించబడుతున్నటువంటి శరీర భాగాలు కలిగి నాశక్నువంశ్చర భూతాని మహాంత్యపి రణేర్జునం, రణంలో అర్జునుడిలో అర్జునుడికి ఎదురు పడలేక ఎంతో మహామహా జీవులు కూడా ప్రాణులు కూడా ఒక్కటి కూడా తప్పించుకోలేక చివరికి అగ్ని అగ్నికి అగ్నికి అటు పక్కన శరములకి ఆహుతైపోతున్నాయి. పైగా నిరీక్షితుం అమోఘాస్త్రం, అమోఘమైనటువంటి ఆ అస్త్రముల్ని నిరీక్షితం, నిరీక్షితం అంటే చూడను కూడా చూడలేకపోతున్నారు. అర్జునుడి యొక్క శరలాఘవం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ కానీ ఏ యుద్ధంలో అయినా అంతే.
అదేదో ఫాస్ట్ బౌలింగ్ స్పిన్ బౌలింగ్ అన్నట్టుగా ఉంటుంది. ఎట్లాంటి బౌలింగ్ అంటే ఇంకా చెప్పాలంటే నిరీక్షితం అంటే చూడలేకపోతున్నారు. ఆ బాణాలు వేస్తున్నాడా అదే ఇట్లా పట్టుకోవడం మాత్రం చూస్తున్నారు అంతే. ఆ శరం వచ్చింది కొట్టేసింది అనేది ఎప్పుడు తెలుస్తుంది అంటే వీడి తలకాయ లేచిపోయాక ఓహో నా నన్నేనా కొట్టింది అనుకుంటున్నాడు. అది అంటే బాణం ఎటువైపు వస్తుందో కూడా తెలియట్లా వాళ్ళకి, ఆ ప్రాణులకి. నిరీక్షితం అమోఘాస్త్రం, అమోఘమైనటువంటి అస్త్రాలు అట్లాంటివి సంధిస్తున్నాడు. ఇంకా చెప్పాలంటే దీపావళి రోజు మనం రాకెట్లు కాలుస్తూ ఉంటాం, రాకెట్లు పైకి వెళ్ళి పేలుతూ ఉంటాయి. అది పొద్దున పూట మీరు రాకెట్ వెలిగించిన తర్వాత అది చాలా వేగంగా పైకి వెళ్ళిపోతుంది, మరి పైకి వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళటం అనేది మనకు కనిపించదు. ఎప్పుడు కనిపిస్తుంది అంటే పైకి వెళ్ళిన తర్వాత అది పేలిన తర్వాత కనిపిస్తుంది, ఓహో మందేనా ఇది పేలింది. అట్లా ఆ వెళ్ళినటువంటి ఆ రాకెట్ ఎలా అయితే పైకి వెళ్ళిన తర్వాత పైకి వెళ్ళేదాకా కనిపించదో అంత వేగంగా వెళ్తుంది. దానికి కనీసం లక్ష రెట్లు వేగంతో ఇదిగో అర్జునుడి యొక్క బాణాలు వెళ్తున్నాయి. ఇంకేం కనిపిస్తుంది ఆ బాణం? ఎప్పుడు తెలుసుకుంటున్నారంటే వాళ్ళు అంటే వాళ్ళ తలకాయలో పక్క వాడి తలకాయలో లేచిపోయిన తర్వాత ఓహో వీడిని కొట్టాడా వాడిని కొట్టాడా అని చెప్పాను. చివరికి పైగా స్పిన్ బౌలింగ్ కూడా చేస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. అంటే ఎటో వెళ్తుంది అనుకుంటున్నది కాస్త వచ్చి తిరిగి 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 వీడిని వీడిని కొడుతూ ఉంటుంది. అట్లా చేస్తూ ఉంటాడు అర్జునుడి యొక్క యుద్ధం అమ్మో భయంకరమైనటువంటి యుద్ధం. కాబట్టి ఆ బాణాలు ఎటు వెళ్తున్నాయో కూడా తెలుసుకొని కూడా తెలుసుకోలేకపోతున్నారట, చూడని కూడా చూడలేకపోతున్నారట. ఇంకా యుద్ధం ఏం చేస్తారు వీళ్ళు? నిరీక్షితుమమోఘాస్త్రం యోద్ధుం చాపి కుతోరణి, అదే చెప్తున్నారు. ఇక యుద్ధంలో కుతః యోద్ధుం చ, ఇక యుద్ధం ఏం చేస్తారు వీళ్ళు? బాణాలే చూడలేకపోయేటువంటి శక్తిహీనులైనటువంటి జీవులు ఇక వాళ్ళతో అర్జునుడితో యుద్ధం ఏం చేస్తారు? ఇంకా ఎలా ఉందయ్యా అర్జునుడి యుద్ధం? శతం చైకైన దివ్యాధ, శతం చ ఏకేన, ఏకేన అంటే ఒక్క బాణంతో వంద మందిని కొడుతున్నట్టు. ఒక్కోసారి ఒకే ఒక్క బాణం ప్రయోగిస్తున్నాడు, వంద జీవులు లేచిపోతున్నాయి అక్కడ, వంద తలకాయలు లేచిపోతున్నాయి. లెక్క తక్కువ కాకుండా కొడుతున్నాడు, ఎవ్వరికి లెక్క తక్కువ లేదు, వంద వందకి తక్కువ. శతం చ ఏకేన వివ్యాధ, ఒక్కోసారి అలా కొడుతున్నట్ట. ఇంకోసారి ఏమన్నా శతేనైకం పతత్రిణాం, బాగా కసిదీరా కొట్టాలంటే ఒకే ప్రాణి మీద వంద బాణాలు వేసేస్తున్నట్ట, టక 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 వేస్తున్నట్ట. ఎవరన్నా విసిగిచ్చారంటే అర్జునుని వాడి మీద వంద బాణాలు పడాల్సిందే. ఒక్కోసారి ఏమన్నా వంద ప్రాణులకి ఒకటే బాణం చాలు, మీకు ఇచ్చాలే పోండి అన్నాడు. అట్లా కొడుతున్నట్ట. శతం చేకేన వివ్యాధ శతేనైకం పతత్రిణాం, ఒకే ప్రాణి మీద వంద బాణాలంటే చూడండి వాడి పరిస్థితి ఎట్లా ఉంటుందో, జల్లెడే బొక్కలు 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 శరీరం అంతా. అలాగే వ్యసవస్తే అపతన్నా అపతన్నగ్నౌ సాక్షాత్ కాల హతా ఇవ. వ్యసవస్తే ఇక్కడ ఆ అనేటువంటిది ప్రశ్లేష. అపతన్ అగ్నౌ అవన్నీ కాస్త విలవిల్లాడిపోతూ అగ్నిలో పడిపోతున్నాయట. సాక్షాత్ కాలహత ఇవ, ఎలా పడిపోతున్నాయంటే కాలహత ఇవ, యమపాశం దగ్గరకు వచ్చి మీకు మూడింది రా పదండి, ఇంకా పైకి పదండి, యమలోకానికి పదండి, ఇంకా టైం అయిపోయింది మీది అని చెప్పి ఎక్స్పైరీ డేట్ అయిపోయిన వాళ్ళని యముడు ఎలా అయితే పైకి తీసుకెళ్తాడో, కాలము చేత హతులైపోయి కొట్టబడినట్టుగా అలా వాళ్ళందరూ ప్రాణులన్నీ కూడా హతమైపోతున్నాయట అర్జునుడి బాణాలు. కాలము అంటే యముడు, యముడి చేత కొట్టబడినట్టుగా అర్జునుడి చేత కొట్టబడి హతాసులైపోతున్నాయి. నచాలభంతతే శర్మ రోధస్సు విషమేషు చ. అనేకమైనటువంటి ప్రదేశాల్లో రహస్యంగా దాక్కున్న విషమ ప్రదేశాల్లో కానీ, రోధస్సు అంటే అటు సమీపమైన వన ప్రదేశాల్లో కానీ, లేకపోతే దుర్గమమైనటువంటి ప్రదేశాల్లో కానీ, గుహల్లో కానీ, లోపలే కింద భూమి లోపల దాక్కున్నా కానీ, ఎక్కడికి వెళ్ళినా సరే ఈ ప్రాణులకి మాత్రం నా నచాలభంతతే శర్మ. శర్మ అంటే శాంతి, వాటికి మాత్రం ప్రాణులకి మాత్రం శాంతి లభించలేదుట ఈ బాణాల పరంపరలతో. ఓ పక్కన అగ్ని దహించేస్తున్నాడు, ఎక్కడా శాంతి అనేటువంటిది లేదు. వాటి కొట్టిపారేస్తున్నాడు, కొట్టేస్తున్నాడు, కొట్టేస్తున్నాడు. చివరికి ఈ అగ్ని కీలలు పైన దేవలోకం దాకా వ్యాపించేసినాయి. అంత భయంకరంగా వ్యాపించాడు అగ్నిదేవుడు, అంత తృప్తి చెందాడు ఇక్కడ ప్రాణులతో. పితృదేవ నివాసేషు, పితృదేవ రెండు పదాలు ఇచ్చాడు, పితృనివాసములు దేవ నివాసములు. పితృదేవ నివాసేషు సంతాపశ్చాప్యజాయత. ఈ అగ్నికీలకి ఆ పొగలు, ఆ మంటలు, ఆ వేడి సెగ ఎక్కడ దాకా తగిలిందంటే పితృలోకాల వరకు, దేవలోకాల వరకు, దేవలోకాల వరకు వెళ్ళిపోయినట్టు ఆ సెగలు. అంత వేడి వనమంతా దహించేస్తున్నాడు. భూత సంఘాశ్చ బహవో దీనాశ్చక్రుర్మహాస్వనం. భూత సంఘాలు అంటే ప్రాణి, ఆ జీవకోటి యొక్క సంఘాలు, సమూహాలన్నీ కూడా ఎన్నో ఎన్నో రకాలైనటువంటి ప్రాణులన్నీ కూడా దీనంతో అలా మహాస్వనం, ఘోరమైనటువంటి ఆర్తనాదాలు చేస్తూ మరణిస్తూ ఉంటే, ఒక పక్కన ఆర్తనాదాలు పైకి వినిపిస్తున్నాయి, ఇక్కడ ఏమన్నా వేడి వేడి అగ్నికీలలు పైకి వెళ్తున్నాయి, పితృలోకాల వరకు వెళ్తున్నాయి. కొన్ని అయితే రురుదుర్వారణాశ్చైవ తథా మృగతరక్షవః. వారణము అంటే ఏనుగులు, భయంకరమైన పెద్ద పెద్ద ఏనుగులు కూడా, మృగములు మొదలైనటువంటివన్నీ ఎన్నో రకాలైన మృగములు. రురుదుహు, రురుదు అంటే ఏడవటం, రోదనం చేస్తున్నాయి, ఏడుస్తున్నాడు, గగ్గోలు పెట్టి ఏడుస్తున్నాడు. తేన శబ్దేన విత్రేసు గంగోద గంగోదధి చరాఝషా. గంగో గంగా ప్లస్ ఉదది, గంగోదధి, గంగా ప్లస్ ఉదది, ఉదది అంటే సముద్రం. ఓ పక్కన గంగా నది మొదలైనటువంటి నదులలోను, ఆ పక్కన ఉన్నటువంటి సముద్రాలలోనూ తిరిగేటువంటి చరించేటువంటి జలచరాలు ఏవైతే ఉంటాయో ఝషాహ మీనములు, ఝషము అంటే మీనం, మత్స్య మొదలైనటువంటి జలచరాలు ఏవైతే ఉంటాయో వాటిని ఈ శబ్దాలకి వణికిపోయినాయట. అంటే ఇక్కడ అరణ్యం దహించబడుతుంటే అరణ్యంలో ఉన్నటువంటి దావాగ్నికి, అరణ్యంలో అరుస్తున్నటువంటి ఆ ఆక్రందనలకి ఎక్కడో సముద్రంలో ఉన్నటువంటి జలచరాలు కూడా విత్రేసు, విత్రేసు అంటే భయపడిపోతున్నాయి, వణికిపోయినాయట ఒకసారి.
అంతేకాకుండా పైన విద్యాధర గణాశ్చైవ ఏ చ తత్ర వనౌకసః నత్వర్జునం మహాబాహో నాపి కృష్ణం జనార్దనం. అక్కడ ఉన్నటువంటి గంధర్వులు, విద్యాధరులు మొదలైనటువంటి సమూహాలు ఏవైతే ఉంటాయో ఆ వనములందు సంచరించేవారు వాళ్ళెవ్వరూ కూడా కృష్ణార్జునుని ఓడించలేకపోయారయ్యా. నతు అర్జునం మహాబాహో, మహాబాహు అయినటువంటి అర్జునుని గాని, నాపి కృష్ణం జనార్దనం, జనార్దనుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుని గాని జయించలేకపోయారయ్యా. వాళ్ళు కూడా అంతే, విద్యాధరులు మొదలైనటువంటి వాళ్ళు కూడా ఆ బాణాల యొక్క ప్రవాహ ధాటి చూడలేకపోయారు. ఇంకా యుద్ధం ఏం చేస్తారంటూ నిరీక్షితుం వైశక్నోతి కశ్చిత్ యోద్ధుం కుతః పునః. నిరీక్షితం అంటే చూడటం, ఆ బాణాల యొక్క శర వేగాన్ని చూడలేకపోయారే, ఇంకా యుద్ధం ఏం చేస్తారు ఈ పిల్ల పిల్లగాళ్ళు అన్నట్టుగా విద్యాధరులు, గంధర్వులు మొదలైనటువంటి వాళ్ళందరూ ఓడిపోయి వెళ్ళిపోయారు. ఏకాయనగత ఏపి నిష్పేతుస్తత్ర కేచన. ఏకాయన గత ఏపి నిష్పేతు, ఒక్కళ్ళు కూడా జయించలేకపోయారు. ఎవరిని వేడుకుంటారు ఇంకా? అందరూ వెళ్ళిపోయారు దేవతలు కూడా. రాక్షస దానవ నాగా జఘ్నే చక్రేణ తాన్ హరి తేతు భిన్న శిరోదేహాశ్చక్రవేగాత్ గతాసవః. గత ప్లస్ అసవహ, అసువులు అంటే ప్రాణాలు, గత అసవహ ప్రాణాలన్నీ పోతున్నాయిట. దేంతో అంటే చక్రాయుధంతో. ఎవరికి? రాక్షసులు, దానవులు, నాగములు మొత్తం అన్నీ కూడా చక్రేణ తాన్ హరి, శ్రీహరి చేత విడిచిపెట్టబడినటువంటి చక్రము చేత జఘ్నే చంపబడుతున్నాయి. మిగిలిన వాటివన్నీ కూడా హాయిగా అడ్డు అదుపు లేకుండా కొట్టేస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. మొత్తం అంతా క్లీన్ అండ్ గ్రీన్. తేతు భిన్న శిరోదేహాశ్చ, ఆ జీవులన్నిటికీ రాక్షసులు, దానవులు, నాగములు వాటన్నిటికీ కూడా వాటి శరీరములు, దేహాలు, వాళ్ళ అంగాలు మొత్తం అన్న భిన్న భిన్నమైపోతున్నాయి ఆ చక్రం యొక్క సుదర్శన చక్రాయుధంతో, వాటి దాని యొక్క వేగంతో. పేతురన్యే మహాకాయ ప్రదీప్తే వసురేతసి సమాంస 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 రుధిరౌధైశ్చ. దీన్ని బట్టి మాంసము రుధిరము, సమాంసం అంటే మాంసముతో పాటుగా, నెత్తుడితో పాటుగా. సమాంస రుధిరౌధైశ్చ వసాభిశ్చాపి తర్పితః. అట్లా శ్రీకృష్ణుడు అలాగే అర్జునుడు వీళ్ళిద్దరు కూడా ప్రాణులన్నిటినీ కూడా సంహరించి అగ్నిదేవుడికి తర్పించారయ్యా. తర్పితః అంటే హవిస్సులో హుతం చేసినట్టుగా ఆ బ్రాహ్మణ వేషంలో వచ్చిన అగ్నిదేవుడికి వీళ్ళు ఏం తర్పించారు, ఏం హుతం చేశారయ్యా అంటే, ఇదిగో ఈ ప్రాణుల యొక్క రాక్షస దా దానవుల యొక్క నాగుల యొక్క సమస్తమైనటువంటి మాంసము, రుధిరము, కొవ్వు, వస మొదలైనటువంటివన్నీ కూడా అగ్నికి ఆహుతి చేసి ఆయన్ని దేదీప్యమానవంతంగా చేసేట్టుగా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు.
ఉపర్యాకాశగో భూత్వా విధూమ సమపద్యత. ఎప్పుడైతే మొత్తం ఖాండవ వనం దహించబడిందో, ప్రాణులన్నీ కూడా మొత్తం ఉపశమించాయో, మొత్తం ప్రాణులు జీవులన్నీ కూడా దేహాలు ఉపశమించాయి, ఆత్మలు పైకి వెళ్ళిపోయినాయి. అప్పుడు ఈ అగ్నిదేవుడి యొక్క ఆకారము అది ఎలా ఉందో ఇక్కడ రెండు శ్లోకాలలో వర్ణిస్తున్నారు. అప్పటిదాకా లేని ఆకారం ఇప్పుడు అగ్నిదేవుడికి వచ్చింది. ఎట్లా ఉంది అంటే విధూమహ సమపద్యత. అప్పటిదాకా ధూమంతో ఉన్నటువంటి అగ్నిదేవుడు ఇప్పుడు విధూమహ, ధూమం లేకుండా అగ్ని మండుతున్నాడయ్యా. పొగలేదు, ఇంకా అగ్ని బ్రహ్మాండంగా మండుతుంది. అగ్ని ఎక్కువగా మండుతున్నప్పుడు పొగరాదు. ఉపరి ఆకాశగో భూత్వా, పైగా అగ్నికీలలు ఉపరి ఆకాశగో, ఆకాశాన్నంటే విధంగా ఉన్నాయి అగ్నికీలలు, ధూమం లేకుండా ఉన్నాయి. అట్లా చక్కగా దీప్తాక్షో దీప్త జిహ్వశ్చ, దీప్త అక్ష, అక్ష అంటే కన్ను, దీప్తాక్ష అంటే ప్రకాశించేటువంటి ఎర్రటి కళ్ళతోనూ, దీప్త జిహ్వశ్చ ప్రకాశించేటువంటి జ్వాలలతోనూ, ఆ జ్వాలలే ఆయన యొక్క జిహ్వ, జిహ్వ అంటే నాలుక, ప్రకాశించేటువంటి దేదీప్యమానంగా ప్రకాశించేటువంటి ఆ కిరణాలతోను, అంటే అగ్ని యొక్క కీలలతోను, సంప్రదీప్త మహానన, మహా ఆననం, ఆననము అంటే ముఖం, ఇంకా చెప్పాలంటే నోరు, వదనం. సంప్రదీప్త మహానన, చక్కగా ఇంకా ప్రచండంగా దేదీప్యమానంగా మండుతున్నటువంటి ప్రకాశిస్తున్నటువంటి ఆయన యొక్క వదనము. దీప్తోర్ధ్వకేశ, ఇక ఆయన కేశాలు ఎలా ఉన్నాయంటే అన్ని ఊర్ధ్వ ఊర్ధ్వకేశములు, అది కూడా ప్రకాశిస్తూ ఉన్నటువంటి ఊర్ధ్వకేశములు కలిగినటువంటి ఆ అగ్నిదేవుడు కనిపించాట. పింగాక్ష, పింగళ పింగళ వర్ణంతో ఉన్నటువంటి కళ్ళు కలిగినటువంటి వాడు పింగాక్ష. పిబన్ ప్రాణభృతాం వసాం, ప్రాణభృతాం వసాం పిబన్ అంటే ప్రాణధారులైనటువంటి ఈ జీవుల యొక్క వసం, కొవ్వునంత నెత్తుటినంత మాంసాన్నంత హాయిగా ఆస్వాదించి కృష్ణార్జునుల చేత సమర్పించబడినటువంటి ఈ నైవేద్యం అంతా శుభ్రంగా తిని తాగి పిబన్ ఈ విధంగా ప్రకాశించాడయ్యా అగ్నిదేవుడు. తాంస కృష్ణార్జున కృతాం, కృష్ణార్జునుల చేత సమర్పించబడినటువంటి సుధాం ప్రాప్య హుతాశన అన్నారు. ఇక్కడ హుతాశనుడు దేన్ని పొందాడు అయ్యా అంటే సుధాం, అమృతాన్ని పొందాట. ఏమిటయ్యా అమృతం అంటే ఇక్కడ అగ్నిదేవుడికి బ్రహ్మదేవుడే ఆజ్ఞాపించాడు. ఇదిగో ఖాండవనంలో ఉన్నటువంటి ఆ వనాన్ని దహిస్తే అక్కడ ఎన్నో ప్రాణులు ఉన్నాయి, వాటిని దహిస్తే వాటి యొక్క కొవ్వు వస మొదలైనటువంటి వాటితో ఇదిగో నువ్వు ఈ విధంగా మళ్ళీ నీ స్వస్థతకి చేకూరుతావయ్యా అని. అట్లా శ్రీకృష్ణార్జునులు అగ్నిదేవుడికి ఇవ్వవలసినటువంటి ఆ హవిస్సుని అమృతంలాగా సమర్పించారట. అది పొంది హుతాసనుడు అగ్నిదేవుడు దీప్తాక్షో దీప్త జిహ్వశ్చ అన్నట్టుగా హాయిగా మండుతున్నాడు ఇప్పుడు.
బభూవ ముదితస్తృప్త పరాం నిర్వృతిమాగత. పరాం నిర్వృతిమాగత, బభూవ ముదిత తృప్త, సంతోషించి పరమతృప్తి చెందాడు అగ్నిదేవుడు. పరాం నిర్వృతిమాగత, హాయిగా కడుపు నింపి ఇప్పుడు స్వస్థతకి ఆరోగ్యతకి వచ్చేశాడు అగ్నిదేవుడు. తథా అసురం, అయితే అట్లా ఉన్న సందర్భంలో అక్కడ నుంచి మెల్లగా అమ్మయ్య ఇంకా అంతా సమాప్తి అయిపోతుంది అనంగా అక్కడి నుంచి ఒక రాక్షసుడు తప్పించుకోవడం చూశాడు అగ్నిదేవుడు. ఎవరా రాక్షసుడు? అసురుడు. తథా అసురం తథాసురం మయం నామ తక్షకస్య నివేశనాత్. తక్షకస్య నివేశనాత్ అన్నాడు. తక్షకుని యొక్క గృహము నుండి ఒక రాక్షసుడు తప్పించుకుంటున్నాడు. నివేశనం అంటే గృహం. ఎవరయ్య అంటే మయం నామ అసురః, మయుడు అనేటువంటి పేరు కలిగినటువంటి రాక్షసుడు తప్పించుకుంటున్నాట. విప్ విప్రద్రవంతం సహసా దదర్శ మధుసూదన. విప్రద్రవంతం అంటే పారిపోతున్నటువంటి, తప్పించుకుని పారిపోతున్నటువంటి వాడిని వెంటనే అక్కడి నుంచి తప్పించుకుని పారిపోతున్న వాడిని దదర్శ మధుసూదన ఎవరు చూశారంటే ఓ పక్కన శ్రీకృష్ణ పరమాత్ముడు చూశాడు, మరో పక్క నుంచి అగ్నిదేవుడు చూశాడు. తమగ్ని ప్రార్థయామాస దిదక్షుర్ వాతసారథి. వాతసారథి అంటే గాలిని సారథిగా కలిగినటువంటి అగ్నిదేవుడు చూశాట. ఎట్లా ఉన్నాడు అగ్నిదేవుడు? శరీరవాం జటీ భూత్వా నదన్నివ బలాహక. శరీరవాం జటి ఆకారాన్ని ధరించి మంచి మండేటువంటి అగ్నిగోళంలా ఉన్నటువంటి ఆకారాన్ని ధరించినటువంటి వాడు ఆ అగ్నిదేవుడు. నదన్నివ బలాహక, బలాహకము అంటే మేఘములు, నదన్నివ బలాహకం అంటే శబ్దములు, ధ్వని చేసేటువంటి మేఘాలు ఎలా ఉంటాయో, గంభీరంగా ధ్వని చేసేటువంటి శబ్దాలు చేసే మేఘాలు ఎలా ఉంటాయో అలా ఆనందంగా ఇంకా ఎవరున్నారు ఇంకా ఎవరున్నారు అంటూ స్వాహా చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి అగ్నిదేవుడు కూడా కనిపించాట ఓ పక్కన. ఓ పక్కన అగ్ని, ఓ పక్కన కృష్ణుడు సుదర్శన చక్రాయుధంతో పట్టుకుని ఉన్నాడు. మధ్యలో ఓ పక్కన ఏమన్నా మయాసురుడు, మయుడనే రాక్షసుడు తక్షకుడి భవనం నుంచి వెళ్ళిపోతుంటే శ్రీకృష్ణుడు తెలుసుకున్నాడు వెంటనే, ఎవరో కాదు ఇతను దానవేంద్రుడు, శిల్పి అంటూ రాక్షస శిల్పి అయినటువంటి వాడు, దానవ శిల్పి అయినటువంటి మయుడు అని చెప్పి తెలుసుకున్నాడు కృష్ణ పరమాత్మ. అదే మొట్టమొదటి పదం వాడారు, విజ్ఞాయ. విజ్ఞాయ అంటే తెలుసుకోవటం. విజ్ఞాయ దానవేంద్రాణం మయం వై శిల్పినాం వరం. శిల్పినాం వరం, వరుడు అంటే శ్రేష్ఠుడైన వాడు. శిల్పినాం వరం, అత్యద్భుతమైనటువంటి శిల్పులలో, దానవ శిల్పులలో శ్రేష్టమైనటువంటి వాడు, గొప్పవాడు మయుడు అనేటువంటి వాడు కదా అని చెప్పి తెలుసుకున్నాడు కృష్ణ పరమాత్మ.
ఆయనకు తెలియందేముంటుంది, తెలిసి కూడా చంపాలనుకుంటున్నాడు ఇక్కడ. జిఘాంసుర్ వాసుదేవస్తం చక్రముద్యమ్య ధిష్ఠిత. జిఘాంసు అంటే చంపాలనే కోరికతో వాసుదేవుడు తం చక్రముద్యమ్య ఆ సుదర్శన చక్రాయుధాన్ని సిద్ధం చేసుకుని అధిష్ఠిత ఇక అతని మీద విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు ఓ పక్కన. సచక్రముద్యంతం దృష్ట్వా ఆ సుదర్శన చక్రాన్ని స్మరించి చేతిలో ధరించడం, ఆ పొజిషన్ చూసేటప్పటికీ వణికిపోయాడు ఆ రాక్షసుడు. దిదక్షంతం చ పావకం, మరో పక్కన పావకుణ్ణి చూశాడు, అగ్నిదేవుణ్ణి చూశాడు. ఇటు పక్కన పావకుడు, అటు పక్కన చక్రం వదులుతున్న వాసుదేవుడు. నాయనా రక్షించు బాబు అంటూ వేడుకున్నాడు. అర్జునుని కాళ్ళు పట్టుకున్నాడు. ఇక అభిధావ అభిధావార్జునేతవ్యం మయస్తా మయస్త్రాహీతి చాబ్రవీత్. ఇక్కడ ఈ శ్లోకంలో త్రాహి అనే పదం చూసారా? త్రాహి త్రాహి అంటే శరణు శరణు అని అర్థం. ఇక్కడ త్రాహి అంటే రక్షించు నాయనా, రక్షించు అర్జున, రక్షించు, కొట్టేస్తున్నారు ఇద్దరు కొట్టేస్తున్నారు, రక్షించు అంటూ ఒక్క అరుపు అరిచాడు. దగ్గరకు వచ్చి కాళ్ళు పట్టుకునే సమయం కూడా లేదు, అందుకని అక్కడి నుంచి అరిచాడు, అర్జున రక్షించు అంటూ ఒక్క అరిచాడు. ఇంతవరకు ఇన్ని ప్రాణులలో ఏ ఒక్క ప్రాణి కూడా వీళ్ళని శరణు వేడల. అశ్వసేనకుడు తప్పించుకున్నాడు. ఇదిగో మయుడు ఏమన్నా మొట్టమొదటిసారి శరణు వేడుతున్నారు. మిగతా ప్రాణులు ఏమన్నా శరణు వేడితే రక్షించే వాళ్ళేమో కృష్ణార్జునులు, ఎవరూ శరణు వేడరు. ఇది కదా మరి తప్పు. అయ్యో ఇంతమందిని చంపేశారా అని చెప్పి అనుకుంటే ఎట్లా మనం? కాబట్టి వాటికి పోయేటువంటి రాత ఉంటే ఆ పోయేటువంటి రాత ఉన్నటువంటి వాళ్ళందరూ ఒక చోట చేరతారు. అట్లా ఆ చేరినప్పుడు యముడు ఒకేసారి కొట్టేస్తారు. ఇట్లా అట్లా తప్పకుండా జరుగుతూ ఉంటుందండి. ఇది శాస్త్రబద్ధమైనటువంటిది. అభిధావార్జునేతవ్యం. అభిధావత్, ధావత్ అంటే పరిగెత్తడం. అభిధావార్జునేతవ్యం, అర్జునుడు ఎక్కడైతే ఉన్నాడో అటువైపుగా మయుడు పరిగెడుతూ మయః త్రాహీతి చాబ్రవీత్, త్రాహి అర్జున త్రాహి, రక్ష రక్ష మాం అంటూ అరుస్తున్నాడు. అరిచేటప్పటికి ఆ భీభత్సుడు అంత హడావిడిలో కూడా, అంత అగ్నిదేవుడు మంటల యొక్క శబ్దాల నాదాల్లో కూడా ఎవరో నన్ను రక్షించమని వేడుకుంటున్నారు, నన్ను రక్షించమని వేడుకుంటున్నారు కాబట్టి రక్షించి తీరడం క్షత్రియ క్షత్రియుని కర్తవ్యం. భయంతో రక్షించమని వేడుకుంటున్నప్పుడు చంపకూడదు. అందువల్ల వెంటనే నువ్వేం భయపడమాకు అంటూ అరిచేశాడు అర్జునుడు కాస్త. తస్య భీతస్వనం, భీతస్వనం, భీత అంటే భయపడుతున్నటువంటి శబ్దనాదం. తస్య భీతస్వనం శ్రుత్వా మా భైరితి ధనంజయ. ధనంజయుడు కాస్త ఒకే ఒక్క మాట అన్నాడు, మా భై ఇతి. భయము, భై అంటే భయం, మా భై అంటే మా భై, నువ్వు భయపడమాకు భయపడమాకు అంటూ ఒక్కసారిగా నువ్వు భయపడమాకు అని చెప్పడంలో నేనున్నా నువ్వు భయపడమాకు అనేటువంటి అర్థం ధైర్యవచనాలు అభయం ఇచ్చేశాడు. ఎప్పుడైతే అర్జునుడి నోటి నుండి ఆ అభయ వాక్యాలు విన్నాడో, ప్రత్యువాచమయం పార్థో జీవయన్నివ భారత. అర్జునుడి నోటి నుండి ఆ మాట వినేటప్పటికి నువ్వేం భయపడమాకు నేనున్నా అనేటప్పటికీ అర్జునుడి నోటి వెంట ఆ మాట విని జీవయన్నివ భారత, అమ్మయ్య నేను జీవించినట్టే అనుకున్నాడు మయుడు. కాస్త ప్రాణం దక్కిందిరా అనుకున్నాడు. మయం జీవయన్నివ భారత. ఎప్పుడైతే అర్జునుడు మాట ఇచ్చాడో వెంటనే ఆ మాటని గౌరవించారు అటు అగ్నిదేవుడు గాని శ్రీకృష్ణ పరమాత్ముడు గాని. గౌరవించి ప్రాణభిక్ష పెట్టారు మయుడికి. తం నభేతవ్యమిత్యాహ మయం పార్థో దయాపరః. దయాపరుడైనటువంటి పార్థుడు అర్జునుడు, కరుణాసము కరుణాసముద్రుడైనటువంటి అర్జునుడు, అందులో క్షత్రియ ధర్మం, రక్షించమన్నప్పుడు రక్షించి తీరాలి. అది ఎవరైనా సరే, అది బ్రాహ్మణుడా ఇంకొకళ్ళ రాక్షసుడైనా సరే, నాగులైనా సరే, మయుణ్ణి నభేతవ్యమిత్యాహ, నువ్వేం భయపడమాకు నాయనా అని చెప్పి చక్కగా దగ్గరికి వెళ్ళి మరీ రక్షించాడు. తం పార్థేనాభయే దత్తే, పార్థేన అభయే దత్తే, అర్జునుడే స్వయంగా అభయమిచ్చిన తర్వాత నముచేర్భ్రాతరం మయం, భ్రాతరం మయం సోదరుడిలాగా మయాసురుణ్ణి అలా అభయమిచ్చినటువంటి ఆ అర్జునుడిని చూసి ఇతన్ని మనం చంపకూడదు అనుకున్నాడు. న హంతుమైచ్ఛత్ దాశార్హ పావకో న దదాహ చ. దాశార్హ అంటే దశార్హ రాజు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు, ద్వారకా నగరానికి ధీశుడు. న హంతుమైచ్ఛత్ దాశార్హ, న హంతుం ఐచ్ఛత్, అర్జునుడు నా ప్రాణమిత్రుడైనటువంటి అర్జునుడే అభయం ఇచ్చిన తర్వాత నేను ఎలా సంహరిస్తాను? నా హంతుం ఐచ్ఛత్, నేను సంహరించాలని కోరుకోవట్లేదయ్యా. అలాగే పావకో న దదాహ చ, అగ్నిదేవుడు కూడా దహించల. ఎందుకంటే అర్జునుడు అభయం ఇచ్చాడు, ఇంత అర్జునుడు కూడా ఇంత సహాయం చేశాడు కదా అగ్నిదేవుడికి, కాబట్టి అగ్ని కూడా దహించకుండా విడిచిపెట్టేశాడు అసురుణ్ణి. తద్వనం పావకో ధీమాం దినాని దశ పంచచ. మొత్తం అట్లా అక్కడి నుంచి మొత్తం ఇప్పటి వరకు జరిగినటువంటి యుద్ధం కానీ, మొత్తం దహించినటువంటి అగ్నిదేవుడు ఖాండవనాన్ని దహించినటువంటి రోజులు ఎన్ని రోజులు అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాల్సింది. తద్వనం పావక ధీమాన్ పావక, ధీమంతుడైనటువంటి పావకుడు దినాని రోజులు ఎన్ని రోజులట? దశ పంచ, దశ పంచ అంటే పది ఐదు కలిపితే పదిహేను, పదిహేను రోజులు దదాహ దహించను. తద్వనం పావకో ధీమాన్ దినాని దశ పంచ దదాహ కృష్ణ పార్థాభ్యాం రక్షిత పాకశాసనాత్. కృష్ణ పార్థాభ్యాం కృష్ణార్జునుల దగ్గర నుంచి కృష్ణార్జునుల చేత రక్షిత రక్షించబడినటువంటి ఆ అగ్నిదేవుడు పాకశాసనాత్ రక్షిత. ఎవరి నుంచి రక్షించబడ్డాడు అగ్నిదేవుడు అంటే పాకశాసనం, ఇంద్రుడి నుంచి, దేవేంద్రుడు. పాకశాసనుడు అంటే దేవేంద్రుడు. దేవేంద్రుడి నుండి రక్షించబడినటువంటి అగ్నిదేవుడు కృష్ణార్జునుల వల్ల రక్షించబడి పావకుడు దశపంచ దదాహ దినాని పదిహేను రోజులు దదాహ నిర్విఘ్నంగా నిరాటంకంగా అలా దహించి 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 అప్పుడు శాంతించాడు.
ఆయన రోగం తగ్గడానికి పదిహేను రోజులు పట్టింది. ఏది? ఈ ఔషధాలన్నీ మింగి ఆ రక్తమాంసాలు కొవ్వు మొదలైనటువంటివన్నీ తాగి దేదీప్యమానంగా ప్రకాశించడానికి పదిహేను రోజులు పట్టింది. అయితే ఈ వనం నుంచి ఎవరు తప్పించుకున్నారు అనేటువంటిది ఇక్కడ ఒక శ్లోకంలో చెప్తున్నారు. తస్మిన్ వనే దహ్యమానే, ఆ దహించబడుతున్నటువంటి వనం నుంచి షడగ్నిర్ న దదాహ చ, అగ్ని అగ్నిదేవుడు షట్ దదాహ న, ఆరుగురిని దహించలేదు. షడగ్నిర్ న దదాహ చ న దదాహ చ, ఆరుగురిని దహించకుండా వదిలిపెట్టాడు మొత్తం మీద. ఎవరు వాళ్ళు అంటే మొట్టమొదటి వాడు అశ్వసేనం, తప్పించుకుపోయాడు వీడు. ఇంద్రుడు మాయ చేయడం వల్ల అర్జునుడి చేతిలోంచి తప్పించుకున్నవాడు అశ్వసేనం. రెండోది ఎవరై అంటే అర్జునుడే రక్షించినటువంటి మయం, మయాసురుడు. అశ్వసేనం మయం చైవ చతురశార్గకాంస్తదా. చతురహ నాలుగు శార్గ పక్షులు, శార్గ పక్షులు అనేటువంటివి నాలుగు ఉన్నాయి. ఈ నాలుగు మయాసురుడు ఐదు, అశ్వసేనుడు ఆరు. ఈ ఆరు మాత్రమే అగ్నికి అగ్ని నుండి దహించబడక రక్షించబడినటువంటి వాళ్ళయ్యా అని చెప్పి వ్యాసులు చెప్పారు. ఇంతవరకు అశ్వసేనుడు ఎలా తప్పించుకున్నాడో చెప్పారు, మయుడు ఎలా రక్షించబడ్డాడో చెప్పారు. ఇది మాత్రం చెప్పాల. చతురశార్గకాంస్తదా అని మాత్రం ఒక హింట్ ఇచ్చేశారు. ఆరు శార్గ పక్షులు రక్షించబడ్డాయ్యా, పదిహేను రోజులు అగ్ని దహించేశాడు. అంటే కుతూహలం కలిగినటువంటి శిష్యుడు వెంటనే ఏమడగాలి? అదేమిటండి గురువు గారు అశ్వసేనుడి గురించి చెప్పారు, మయుడి గురించి చెప్పారు, ఈ పక్షుల గురించి చెప్పలేదు, ఇవేంటో చెప్పండి అంట. అంటే జనమేజయుడు వైశంపాయన మహర్షిని రాబోయే అధ్యాయంలో ఆ ప్రశ్న వేయాలి. గురువుగారు ఏమిటి ఆ పక్షుల కథ ఏమిటంటే అప్పుడు మళ్ళీ ఆ పక్షుల గురించి ఒక రెండు అధ్యాయాలు ఆ వృత్తాంతాలు చెప్తున్నారు వైశంపాయన వారు. అదేంటో వచ్చే భాగాన్ని చూద్దాం. ఇది శ్రీమన్ మహాభారతే ఆది పర్వణి మయదర్శన పర్వణి చతుఃపంచాదధిక ద్విశతతమోధ్యాయ సమాప్త. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ.